శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరు ప్రఖ్యాత క్షేత్రాలలో నాలుగవది పళని. ఈ క్షేత్రం తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో మదురై నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి క్షేత్రాలలో చాలా ప్రఖ్యాతిగాంచిన మహామహిమాన్వితమైన దివ్యక్షేత్రం పళని. ఇక్కడ స్వామివారిని దండయుధ పాణి అనే నామంతో కొలుస్తారు. తమిళం వాళ్ళు ఈయనను పళని మురుగా అని కీర్తిస్తారు. ఈ క్షేత్రం చాలా పురాతనమైంది. స్వామి చేతిలో ఒక దండం పట్టుకుని కౌపీనధారి అయి వ్యుప్తకేశుడై నిలబడి చిరునవ్వులొలికిస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు కేవలం కౌపీనంతో కనపడటంలో అంతరార్థం నన్ను చేరుకోవాలంటే అన్నీ వదిలేసి నన్ను చేరుకో అని మనకి సందేశం ఇస్తున్నారు అని అర్థం. అంటే ఈ పళని క్షేత్రం జ్ఞానం ఇచ్చే క్షేత్రం. అంతేకాదు, ప్రఖ్యాత కావిడి ఉత్సవం మొదలైన క్షేత్రం పళని. ఇక్కడ పళని మందిరంలోని గర్భగుడిలో స్వామివారి మూర్తి నవపాషాణములతో చేయబడింది. అటువంటి స్వరూపం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఈ మూర్తిని సిద్ధభోగార్ అనే మహర్షి చేశారు. తొమ్మిది రకాల విషపూరిత పదార్థాలతో చేశారు. పూర్వకాలంలో ఇక్కడ పళని స్వామివారి మూర్తిలో ఉరుభాగం వెనక నుండి స్వామివారి శరీరం నుండి విభూతి తీసి కుష్ఠరోగం ఉన్నవారికి ప్రసాదంగా ఇస్తే వారికి వెంటనే రోగం పోయేదని పెద్దలు చెప్తారు. అలా ఇవ్వగా ఇవ్వగా స్వామివారి తొడభాగం బాగా అరిగిపోవడంతో అలా ఇవ్వడం మానేశారట. ఇప్పటికీ స్వామివారిని వెనుక నుండి చూస్తే ఇది కనపడుతుందని పెద్దలు చెప్తారు. కానీ మనకి సాధారణంగా ఆ అవకాశం కుదరదు. ఇక్కడ స్వామివారిని ఈ క్రింది నామాలతో స్తుతి చేస్తూ ఉంటారు. కులదైవళం, బాలసుబ్రహ్మణ్యన్, షణ్ముఖన్, దేవసేనాపతి, స్వామినాథన్, వల్లిమనలన్, దేవయానైన మనలన్, పళని ఆండావార్, కురింజి ఆండావార్, ఆరుముగన్, జ్ఞానపండిత, శరవణ్, సేవర్ కొడియాన్, వెట్రివేల్ మురుగ మొదలైన నామాలు ఎన్నో ఉన్నాయి స్వామికి ఇక్కడ. ఇప్పుడు ఉన్న మందిరం క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో కేరళ రాజు అయిన చీమన్ పెరుమాళ్ నిర్మించారు. ఆ తర్వాత పాండ్యుల కాలంలో ఈ మందిరం ఇంకా అభివృద్ధి చేయబడింది.